ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, ఇది ఒక అసాధారణ పరిస్థితి, సాధారణ పరిస్థితి కాదు. ఎందుకంటే జరగబోతున్న ఎన్నికలు సాధారణ ఎన్నికలు కాదు, ఈ దేశ భవిష్యత్తును తేల్చేటువంటి ఎన్నికలు. గత పది సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తుంది. గత పది సంవత్సరాల పరిపాలన యొక్క ఫలితాలు ఏమిటి ఆలోచించాలి మనం. నరేంద్ర మోడీ గారు గౌరవ ప్రధానమంత్రి, మనం అందరం గౌరవిస్తాం. ఆయన, నేను వరుసగా అనేక ఉపన్యాసాలు వింటూ ఉన్నా, ఏ రోజు తన తను సాధించినటువంటి ప్రగతి ఏమిటి, దేశంలో పేదరికం ఎట్లా నిర్మూలించబడింది, దేశంలో నిరుద్యోగ సమస్య ఎట్లా పరిష్కరించాము, దేశంలో పారిశ్రామికరణ ఎట్లా జరుగుతూ ఉంది, తాము అభివృద్ధి సాధించినటువంటి వివరాలు అవి చెబితే అందరూ సంతోషపడేవాళ్ళు. కానీ నరేంద్ర మోడీ గారు ఈరోజు భారత ప్రధానిగా భారత ప్రజల యొక్క ఐక్యత కోసం, భారత ప్రజలు దేశ సమస్యల మీద ఆలోచించేటట్లుగా ఆయన ఉపన్యాసాలు లేవు. ప్రజల మధ్య వైషమ్యాలు పెంచి, ప్రజల మధ్య చిచ్చుపెట్టి, మత విద్వేషాన్ని నింపి, పరస్పరం ఒకరిని ఒకరు ద్వేషించేటువంటి పద్ధతిలో ముస్లింలకు వ్యతిరేకంగా, క్రైస్తవులకు వ్యతిరేకంగా, మైనార్టీలకు వ్యతిరేకంగా హిందూ సోదరి సోదరుల్ని రెచ్చగొడితే ఓట్లు రాలుతాయేమో అనేటువంటి ప్రయత్నాలు అన్ని సభల్లో చేస్తున్నాడు. ఈరోజు నారాయణ ఖేడ్లో కూడా అదే పని చేశాడు ఆయన. అంటే పది సంవత్సరాలుగా ప్రజలు అవకాశం ఇస్తే ఈ పది సంవత్సరాల కాలంలో దేశం ఆయన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయడమే కాకుండా ఈరోజు దేశ ఐక్యతకు, ప్రజల మధ్య ఐక్యతకు చిచ్చు పెట్టేటువంటి వ్యక్తి మరలా ప్రధానమంత్రి కావాలన్నా ఇది ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం. కరోనా వచ్చింది, లాక్డౌన్ వచ్చింది. లాక్డౌన్ కాలంలో ఎన్ని అవస్థలు అనుభవించాం. ఏమిటి సాయం? బియ్యం పంచడం తప్ప ఇంకే కార్యక్రమం చేయలేదు. యాభై లక్షల మంది భారతదేశంలో చనిపోయినారని WHO నివేదిక చెబుతున్నది, ప్రపంచ ఆరోగ్య సంస్థ. ఏదో చిల్లర ఆర్గనైజేషన్ కాదు, ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో నిర్వహించబడేటువంటి ప్రపంచ ఆరోగ్య సంస్థ భారతదేశంలో యాభై లక్షల మంది చనిపోయినారని. ఆక్సిజన్ లేక మన సోదరులు సోదరీమణులు, మన తాతలు తండ్రులు రోడ్ల మీద దిక్కు లేకుండా పిట్టల్లాగా రాలిపోయినటువంటి పరిస్థితి చూసాం. వేల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ ప్రత్యేకంగా నిధులు పెట్టుకొని ఏం చేశాడు? ఏ రాష్ట్రానికి ఏ సహాయం చేశాడు? ఎక్కడైనా ప్రత్యేకంగా ఆసుపత్రులు నిర్మించాడా? లేదా టెంపరీగా నెలకొల్పాడా? లేకపోతే ఈ దేశ ప్రజానికాన్ని ఆదుకోవడానికి ఇదిగో కేంద్ర ప్రభుత్వంగా మేము ఈ పని చేసినామని ఏమని చెప్పుకుంటాడుకుందా?
అది వదిలేద్దాం. పారిశ్రామిక హబ్గా తీరుస్తామన్నారు, సాలిన రెండు కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తామన్నారు. మరి పారిశ్రామిక ఉత్పత్తికి హబ్గా ఉండేటువంటి ఈ దేశంలో రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరాన్ని తయారైంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు ఉండాలి. ఈరోజు మన పిల్లలు ఎంబీఏ, ఎంటెక్, బీటెక్, ఇక పోస్ట్ గ్రాడ్యుయేషన్, గ్రాడ్యుయేషన్ చేసుకునేటువంటి పిల్లలు. నేను ఈ విజయవాడ టౌన్లోనే అనేక సార్లు ఆటో ఎక్కినప్పుడు నేను అడుగుతుంటే ఆటో డ్రైవర్స్ను, ఎంఏ చేసిన పిల్లలు ఆటో నడుపుతున్నారు, బిఏలు బీకామ్ చేసిన పిల్లలు ఆటో నడుపుకుంటున్నారు, ఎంబీఏ చేసిన వాళ్ళు ఆటో నడుపుకుంటున్నారు. ఏమి దౌర్భాగ్యం మనకు. ఎంతో ఉన్నతమైనటువంటి చదువులు మన పిల్లలకి మనం ఇస్తే మనం తిని తిరగానక అప్పులు చేసి మన పిల్లల్ని చదువుకొని వాళ్ళ పిల్లల వాళ్ళ భవిష్యత్తును బాగుపడతారనుకుంటే నరేంద్ర మోడీ ఉపాధి కల్పన ఏమైనా చేశాడా? ఆయన అంటాడు ఉద్యోగాల కల్పన ఏమిటిదే, ఆ బజ్జీలు వేసుకొని బతకండి అంటాడు, పకోడీలు అమ్ముకొని బతకాలంట. ఇట్లాంటి దరిద్రుడు ఈ దేశానికి అవసరమని నేను అడుగుతున్నాను. అంతేకాదు, దేశాన్ని ఆర్థికంగా దివాలా తీయించడమే కాదు, దేశాన్ని అమ్ముకుంటున్నారు. ఈరోజు రైల్వేలు అమ్ముకుంటున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఈరోజు మూతపడే పరిస్థితిలో ఉన్నది. మొత్తం బిఎస్ఎన్ఎల్ పోయింది జియోకే జియో చేతిలోకి. ఈరోజు ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమ్మేస్తున్నారు. నౌకా కేంద్రాలు, అట్లాగే వైమాన వైమానిక కేంద్రాలు అన్నీ అమ్ముతున్నారు. ఏమంటే ఇది మా విధానం అని చెప్తున్నారు. దేశాన్ని అమ్ముకోవడం బతికేటువంటి వీళ్లకు మరలా అవకాశం ఇవ్వాలని ఆలోచించేటువంటి పరిస్థితి ఉంది అని చెప్తున్నాం. ఇక మిగతా చాలా విషయాలు ఉంటాయి, పెద్దవాళ్ళు చెప్తారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నది, నరేంద్ర మోడీ ప్రధానిగా ఈ దేశానికి తగడు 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 అనేటువంటిది ఈ ధరలు చూసినా, నిరుద్యోగం చూసినా, దేశ పరిస్థితి చూసినా అందరికీ ఒకే అభిప్రాయం ఉన్నది. కాబట్టే ఇండియా కూటమిగా అనేక పార్టీలు, ఇరవై ఎనిమిది పార్టీలు కలిశాయి. దురదృష్టం ఏమంటే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రెండు ప్రధాన పార్టీలు, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి, ఆ పక్కన జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వస్తుందంట సింహం. సింహం యాడిపోతుంది? ఢిల్లీకి పోతుంది. ఢిల్లీకి పోయి అది గ్రామ సింహం అవుతుంది. ఇక్కడ సింహమే, ఢిల్లీలో గ్రామసింహం. గ్రామసింహం అంటే తెలుసు కదా మీకు. ఇక్కడేమో పులి చంద్రబాబు నాయుడు, అక్కడికి పోతే పిల్లి. వీళ్ళిద్దరు కలిసి ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెడుతున్నారని మేము అందరి ముందు బహిరంగ చెప్పదలుచుకున్నాం. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్దెనిమిదిలో ఏమన్నాడు? ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగింది, పోరాటం, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకుండా నేను చేస్తాను అన్నాడు. నరేంద్ర మోడీ కాళ్ళ దగ్గరికి ఎందుకు పోతున్నాడు ఇప్పుడు?
నరేంద్ర మోడీ ఏమైనా హామీ ఇచ్చాడా? ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధికి, ఈ రాష్ట్రంలో విభజన సందర్భంగా చేసిన హామీలు ఏమైనా అమలు చేస్తామని చెప్పాడా? ప్రత్యేక హోదా ఇస్తా అన్నాడా? ప్రత్యేక హోదా ఇయ్యము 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 అని చెప్పిన తర్వాత మరి చంద్రబాబు నాయుడుకి ఏం ఆకర్షణ ఉంది? ఎందుకు చ నరేంద్ర మోడీ చుట్టూ తిరుగుతున్నాడో మేము అడగదలుచుకున్నాం. పోలవరం ప్రాజెక్ట్ కానీ, విశాఖ రైల్వే జోన్ కానీ, రాయలసీమ ప్రత్యేక ప్యాకేజ్ కానీ, కడప స్టీల్ ప్లాంట్ కానీ ఏది ఏమిచ్చారు కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని బలపరుస్తున్నారు. సిగ్గుందా వీళ్ళకు? రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలు పడుతున్నాయా? ఈ రాష్ట్రం అభివృద్ధి ఏమైనా వీళ్ళకి పడుతుందా? ఒక ఆయన పదహారు నెలలు అనుకుంటే జైల్లో కూర్చొని వచ్చినాడు. పదహారు నెలలు జైల్లో కూర్చున్న అతను మళ్ళా జైలు పోకూడదు కాబట్టి నరేంద్ర మోడీకి సరెండర్ అయిపోయినాడు. యాభై రోజులు మొన్న జైలుకు పోయినాడు ఈయన చంద్రబాబు నాయుడు. యాభై రోజులు జైలుకు పోయేపాటికి వణికిపోతున్నాడు, మళ్ళా కదిలిపోతున్నాడు మనిషి. ఈ జైలు పక్షులు తాము జైలుకు పోకుండానికి ఈ రాష్ట్ర ప్రయోజనాన్ని తాకట్టు పెట్టి రాష్ట్రం ప్రత్యేక హోదా కానీ రాష్ట్రానికి రావాల్సిన హామీలు కానీ ఏమీ అడగకుండా ఇరవై ఐదుకు ఇరవై సీట్లు మేము నిన్ను బలపరుస్తామని ఒప్పందాలు చేసుకుంటే మనం అంగీకరించాలా? మనం గౌరవించాలన్నా వాటిని? కాదు, ప్రతిఘటించాలా, ఓడించాలా. ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు కాంగ్రెస్ కానీ వామపక్షాలు కానీ ఎక్కడ పోటీ చేసినా అక్కడ గెలిపించాలా. అట్లాగే ఈ రాష్ట్రం పరిపాలనకు వీళ్ళిద్దరు తగరు. ఈరోజు ల్యాండ్, శాండు, మైను, వైను ఇవి తీసుకుంటే ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి ఎన్ని లీలలు చేస్తున్నాడు. ఏమంటున్నాడానా పబ్లిక్ మీటింగ్స్లో? నేను బటన్ నొక్కినా బటన్ నొక్కినా బటన్ నొక్కినా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మీకోసం బటన్ నొక్కినా అంటున్నాడు. ఆ బటన్ ఎంత నొక్కినాడు, ఎన్ని అకౌంట్లోకి వచ్చినాయి? మన దగ్గర సోషల్ ఆడిట్ లేదు. సోషల్ ఆడిట్ చేస్తే తెలుస్తుంది బటన్ నొక్కుతాడు కానీ డబ్బులు రావనేది చాలామంది చెప్తున్నారు. అది చూద్దాం. నేను ఆయన చెప్పిన దాన్ని అంగీకరిస్తున్నా. ఓకే, రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఈ రాష్ట్రం నీ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు ఉండంగా చేసిన అప్పు కాకుండా నీవు చేసిన అప్పెంత? సుమారుగా పది లక్షల కోట్లు నువ్వు ప్రత్యేకంగా చేసినావని చెప్తున్నారే. ఈ పది లక్షల కోట్లలో ప్రజల కోసం నొక్కి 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 రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ట్రాన్స్ఫర్ చేస్తే మిగతా ఏడు కోట్లు ఏడు లక్షల ముప్పై వేల కోట్లు కోట్లు ఎవరి కోసం బటన్ నొక్కినావు అని అడుగుతున్నాను నేను. ఏడు లక్షల ముప్పై వేల కోట్లు ఎవరు తిన్నారు, ఎవరు మింగినారు? రాష్ట్రం అప్పుల పాలైంది. మీరు మాత్రం లక్షల కోట్లు సంపాదించుకుంటున్నారు. ప్రజల పేరుతో దోపిడీ చేయడానికి మీకు అనుమతించాలని నేను అడుగుతున్నాను.
ఈరోజు ఇసుక విజయవాడ నగరంలో పనులు దొరక భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేస్తున్నారు. వేల మంది రోడ్ల మీద నిలబడి అయ్యా ఇసుక వస్తే గృహ నిర్మాణం పని జరుగుతుంది, మా పొట్ట గడుస్తుంది. గుంటూరులో మిద్దె మొత్తం నాలుగంతస్తుల భవనానికి నిర్మాణం దాని నుంచి ఒక కార్మికుడు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు, కుటుంబాన్ని పోషించుకోలేక. ఎవరు బాధ్యులు దీనికి? ఇసుక పేరుతో వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టలేదా అని అడుగుతున్నాను. ఈరోజు మద్యం పేరుతో దొంగ మద్యం, కల్తీ మద్యం, సొంత బ్రాండ్లు పెట్టి ఎక్కడ ఏ రాష్ట్రం లేని మద్యం పేరుతో వేల కోట్ల రూపాయలు నీ కుటుంబం కొల్లగొట్టడం లేదా అని అడుగుతున్నా. ఎక్కడ మైనున్నా ఆ కన్ను డేగ కన్ను పడిందంటే మటాష్ అంతే, ఆ మైన ఆక్రమణలోకి రావాల్సిందే. ఈ రాష్ట్రం యొక్క సహజ సంపద ఏదాన్ని వదిలినాడు జగన్మోహన్ రెడ్డి? ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉదయం లేచిన దగ్గర నుంచి దోపిడీ దోపిడీ కొల్లగొట్టడం తప్ప ఏం సేవ చేసినారయ్యా? ఏం రోడ్లు వేయించినారా? ప్రజలకు ఇండ్లు కట్టినారా? కట్టిన ఇల్లు కూడా టిడ్కో ఇండ్లు, లక్షల ఇండ్లు ఉన్నా కానీ ఇవ్వనివ్వలేదే. ఏం ప్రాజెక్టు కట్టినావా నువ్వు? నీళ్ళు ఇచ్చినావా? ఎంత దుర్మార్గం ఈ ప్రభుత్వం. ఏ సౌకర్యం చేయకుండా బటన్ నొక్కినా బటన్ నొక్కినా బటన్ నొక్కినా తప్ప వేరే కార్యక్రమాన్ని ఒక అధ్వానమైనటువంటి ప్రభుత్వాన్ని మనం చూసాం. బటన్ నొక్కడానికి అయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు అవసరం లేదు, నీ ఆఫీస్లో ఉండే బంటోచ్చాలు బటన్ నొక్కడానికి, అంతకుమించి నువ్వు ఏం చేసినావు అని చెప్తున్నాను నేను. చంద్రబాబు నాయుడు మరలా సిగ్గు ఎగ్గు లేదు, ఆయన ఏదో పద్ధతిలో నరేంద్ర మోడీతో దోస్తీ చేసుకొని ఎన్నికల్లో గెలవాలనుకున్నావు. ఏమిటి గెలుస్తావు నువ్వు? ఎవరికి మంచి చేసినా ఆయన అంటున్నాడు ప్రజలు తప్పు చేసినారు అని. నేను చెప్తున్నాను చంద్రబాబు నాయుడు, ప్రజలు ఎప్పుడు తప్పు చేయరు. ప్రజలు ఎందుకు నిన్ను ఓడించారు? నీ విధానాలు నచ్చక. నీవు ఎంతసేపు ఉన్నా అభివృద్ధి పక్కన పెట్టి ఉజ్బెకిస్తాన్ రాజధాని చూడు, లేకపోతే జపాన్ రాజధాని చూడు, లేకపోతే ఇంకో రాజధాని చూడు, అరచేతిలో వైకుంఠం చూపించి నవనగరాల పేరుతో ప్రజానికాన్ని మోసం చేసినా కాబట్టి జనం నిన్ను ఓడించారు. రాష్ట్రంలో యువత ఉపాధి కోసం ఆ రోజు ముగిస్తాను ముగిస్తాను ఉపాధి కోసం ఆ రోజు అల్లాడిపోతుంటే ఉపాధి కోసం నువ్వు ఏం కృషి చేయలేదు కాబట్టి ప్రజలు నిన్ను ఓడించారు. మళ్ళీ ఇప్పుడు నరేంద్ర మోడీతో జతగట్టి ఏం చేస్తావని అడుగుతున్నాం. కాబట్టి ఇది ప్రత్యామ్నాయం కాదు, ప్రత్యామ్నాయం వామపక్ష ఉద్యమం బలంగా ప్రజల్లో పనిచేస్తూ ప్రజల కోసం త్యాగాలు చేస్తూ ఉండేటువంటి వామపక్ష ఉద్యమం కాంగ్రెస్ మిగతా అనేక పార్టీలు కలిసి ఈరోజు ఇరవై ఎనిమిది పార్టీలతో ఒక బ్లాక్గా ఏర్పడి పోటీ చేస్తున్నాం. ప్రజానికాన్ని మనవి చేస్తున్నాం. మన భవిష్యత్తును మనం తెలుసుకోవాలా.
మన భవిష్యత్తు రెండు వేల రూపాయల్లో లేదు, మన భవిష్యత్తు తప్పుడు మోసం మోసం మాటల్లో లేదు, మన భవిష్యత్తు నరేంద్ర మోడీ చేతుల్లో లేదు, మన భవిష్యత్తు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి మార్చలేరు. మన భవిష్యత్తు కోసం మనం పోరాడాలా, మన భవిష్యత్తు కోసం మనం ఉద్యమించాలా, మన అభ్యర్థుల్ని గెలిపించుకొని మనం ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా సవాల్ చేసేటువంటి పరిస్థితికి రావాలి. కాబట్టి ఈరోజు మీకు సవినయంగా మనవి చేస్తున్నాం. ఇప్పుడు బాబురావు గారు సెంట్రల్లో పోటీ చేస్తున్నారు. ఇప్పుడు తమాషా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో వెల్లంపల్లి శ్రీనివాసు ఎక్కడి నుంచి వచ్చినాడండి? ఆయన ఏమైనా ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నాడా? విష్ణు ఆయన ఎవరో ఉన్నాడు, ఆయన వెళ్ళిపోయినాడు. ఇప్పుడు రెండవ కృష్ణగిరి వచ్చినాడు. ఎవరు ఎమ్మెల్యే అయినా వైసీపీలో ఎవరు పనిచేయడు, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ టికెట్ రాదు వాళ్ళకు. కాబట్టి ఎమ్మెల్యే సంపాదించుకోవడం ఎట్లా, సంపాదించుకోవడం ఎట్లా అని అంటారు. కాబట్టి ప్రజలు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఈ ప్రాంతంలో నిరంతరం పోరాడేటువంటి అభ్యర్థులు గెలిపించుకోవాలి. కాబట్టే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కానీ, cpm సిపిఐ అభ్యర్థులు కానీ నిరంతరం ప్రజల మధ్య ఉండేవాళ్ళు, ప్రజల కోసం పోరాడేవాళ్ళు, ప్రజల నోట్లో నాలుకలాగా ఉండి ప్రజల తరఫున వాయిస్ చేస్తున్నారు. కాబట్టే మేము సవినయంగా మనవి చేస్తున్నాం, ఇండియా బ్లాక్కు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ఇక్కడ బాబురావు గారు, అక్కడ కోటేశ్వర గారు, ఇక్కడ హర్షవర్ధన్, ఆ తర్వాత ఎంపీ క్యాండిడేట్, మిగతా చోట్ల ఎమ్మెల్యే, అందరూ కాంగ్రెస్ క్యాండిడేట్లు, అందరినీ కూడా హస్తము, సుత్తి కొడవలి, కంకి కొడవలి గుర్తుపెట్టుకొని ఓట్లు వేసి వేయించి మన బలాన్ని, మన శక్తిని, ఈ రాష్ట్రంలో మార్పును కోరేటువంటి ఒక సంకేతాన్ని పదమూడు తేదీ ఇవ్వాలని సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.